అందరికీ నమస్కారం. ఆయుర్వేద అభిమానులందరికీ స్వాగతం. నేను గుండపనేని రాజశేఖర్. నేను సాంప్రదాయ ఆయుర్వేద వైద్యుడిని. నేను గడిచిన సుదీర్ఘకాలంగా నేను అనంతపురంలో వివిధ రకాల వ్యాధులకు ఆయుర్వేద చికిత్సలు అందిస్తున్నాను. అలాగే రత్నవేద ఆయుర్వేద ఆశ్రమం పేరుతో నేను ఒక ఆశ్రమాన్ని కూడా అనంతపురం పక్కన బుక్కరాయ సముద్రం దగ్గర నిర్వహిస్తూ ఉన్నాను. మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోలో నేను ఒక అందరికీ అంటే ఇంటిల్లి పాదికి చిన్నపిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల వరకు అందరికీ ఉపయోగపడేటువంటి ఒక చక్కని ఔషధ ప్రక్రియను మీ ముందుకు తీసుకొచ్చి మీకు చెప్పడం కోసం రావడం జరిగింది. ఇది ఇంటిల్లి పాదికి ఉపయోగపడేటువంటిది. దీన్ని ఈ వీడియోని శాంతం చూడండి. అలాగే మీ బంధుమిత్రులు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇది అంతగా ఉపయోగపడేటువంటి అంశం. మీకు అందరికీ తెలిసిందే, మన రత్నవేద ఆయుర్వేద ఆశ్రమంలో కీళ్ళు, మోకాళ్ళు, నడుము, వెన్నునొప్పులకి ఇప్పటికే చాలా మంచి చికిత్సలు అందిస్తున్నాం. చాలామంది అటు కర్ణాటకలోను ఇటు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ఔషధాన్ని వాడి సత్ఫలితాలు పొందారు. ఈ ఔషధము కేవలం ఎక్స్టర్నల్గా అంటే పట్టి వైద్యంగా వాడేటువంటిదే కానీ 95% మందికి సంపూర్ణమైనటువంటి రిజల్ట్, ఒక 5% మందికి మాత్రమే పాక్షికమైన రిజల్ట్ ఉన్నటువంటి అద్భుతమైన ఫలితం కలిగినటువంటి ఔషధాన్ని మనం తయారు చేసి వివిధ రకాల ప్రాంతాలకు మేము పంపిస్తూ ఉన్నాం. వాళ్ళు మనకి ఫోన్ ద్వారా సంప్రదించి తెప్పించుకుంటున్నారు. గతంలో అయితే మనం కేవలం ఆశ్రమంలో మాత్రమే పట్టీలను వేసేవాళ్ళము. అది 20 రోజులు లేదా 30 రోజులు మన దగ్గరికి రావాల్సి వచ్చేది. అలా రావటం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. దూర ప్రాంతాల వాళ్ళు రాలేము అని చెప్పడం ద్వారా మనం దాన్ని తయారు చేసి వాళ్ళకే పంపిస్తున్నాము. అలా ఎవరైనా మీరు ఏవైనా నొప్పులు ఉన్నప్పటికీ కూడా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కూడా మీరు కాల్ చేసి తెప్పించుకోవచ్చు. ప్రస్తుతం నేను మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే ఒక అమృత కషాయం అనమాట. ఈ అమృత కషాయం ఏంటంటే ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు, లేదంటే మనం తెప్పించుకోవచ్చు. బయట దొరికేటువంటి వస్తువులే అన్నీ. ఈ వస్తువులన్నింటినీ మనం తెప్పించుకుని ఒక 18 రకాల మూలికలు అనమాట. దీన్ని అష్టాదశ వనస్పతి అమృత కషాయము అని అంటారు. ఈ అష్టాదశ వనస్పతులు ఇందులో ఉంటాయి. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేసేటువంటి ఔషధాలు అనమాట. ఈ వనస్పతులు ఏవి అనేది నేను మీకు చెప్తాను. ఆ వనస్పతులన్నింటినీ మీరు తెచ్చుకొని చేసుకోవచ్చు. లేదు మీరు కాలేదండి మేము తేలేము అనుకుంటే కూడా మన ఆశ్రమాన్ని సంప్రదిస్తే ఆశ్రమం నుంచి కూడా దాన్ని తయారు చేసి పంపిస్తాము. చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఉన్నటువంటి ఔషధం అనమాట అది. అదేంటి అనేది నేను మీకు ఒక్కొక్కటిగా ఆ మూలికల పేర్లు చెప్తాను. అలాగే స్క్రీన్ మీద కూడా ఈ మూలికల పేర్లు కనిపిస్తూ ఉంటాయి. వీటిని మీరు నోట్ చేసుకొని కూడా తయారు చేసుకోవచ్చు. అదర్వైజ్ మీకు కాదు అవన్నీ రిస్క్ వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాము, కొన్ని బయట దొరుకుతాయి, కొన్ని అంగట్లో దొరుకుతాయి, కొన్ని బయట దొరికేటువంటి వాటిని మేము తెచ్చుకోలేం కదా, మీరే తయారు చేసి ఇవ్వండి అన్నప్పటికీ కూడా నేను దాన్ని తయారు చేసి మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ మూలికల్లో ముందుగా మీకు అశ్వగంధ తెచ్చుకోండి. ఈ అశ్వగంధ శుద్ధి చేసిన అశ్వగంధ అయితే చాలా మంచిది. ఎందుకంటే చిన్నపిల్లలు, వృద్ధులు అందరూ వాడేటువంటి పరిస్థితి కాబట్టి ఈ అశ్వగంధని శుద్ధి చేసిందంటే మామూలుగా అశ్వగంధ దుంపలు తెచ్చేసి వాటిని పాలు మునిగేలాగా పోసి పాలల్లో నీట్గా ఉడికించేసి పాలన్నీ ఇమరగాంచిన తర్వాత వాటిని నీటిలో కడిగి ఆరబెట్టుకుంటారనమాట. ఇలా కడిగింది చాలా ప్రశస్తంగా శక్తివంతంగా పనిచేస్తుంది. అది తీసుకోండి. అలాగే నేలతాటి గడ్డలు, చూర్ణము, అలాగే నేల గుమ్మడి చూర్ణము, అర్జున చూర్ణము. అంటే ఇది అర్జున చూర్ణం ఏంటంటే గుండె వ్యాధులకు చాలా బాగా పనిచేస్తుంది అనమాట ఈ అర్జున చూర్ణము. అలాగే ఉసిరి పొడి, యాలకులు, దాల్చిన చెక్క, జాపత్రి, జాజికాయ, మిరియాలు, సొంటి, తేజపత్రము, తులసి, పుదీనా, తిప్పసత్తు, కుంకుమ పువ్వు, అలాగే శంఖపుష్పి. శంఖపుష్పి అనేది కూడా మనకు అంగట్లోనే దొరుకుతుంది, లేదంటే బయట కూడా దొరుకుతుంది మనకి. ఈ మూలికలన్నీ చేర్చి తయారు చేసుకోవడమే. ఈ మూలికలన్నీ కలిపేసుకొని ఒక పౌడర్గా చేసుకుంటే, అంటే విడివిడిగా వీటిని పౌడర్ చేసుకొని చక్కగా ఒకటిగా చేసుకొని పౌడర్ చేసుకుంటే ఇది ఒక అమృతతుల్యమైనటువంటి అష్టాదశ వనస్పతుల అమృత కషాయం తయారైనట్లే. దీన్ని ఏం చేయాలంటే మనము మామూలుగా టీ తాగే అలవాటు ఉన్నటువంటి వాళ్ళు టీ పొడి కాంచుకుంటారు కదా పాల్లోకి వేసి, అప్పుడైనా సరే దీన్ని వేసుకొని కాంచుకోవచ్చు. కాంచుకొని ఉదయం ఒక టీ గ్లాసు, అలాగే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక టీ గ్లాసు, రాత్రి ఒక టీ గ్లాసు తాగొచ్చు. ఇవి టీ తాగం మేమండి, టీ ఎందుకు అనవసరంగా, ఇంత మంచి కషాయం ఉన్నప్పుడు మళ్ళీ టీ పొడి ఎందుకు కలపడం అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అప్పుడు ఏం చేయాలంటే ఓ గ్లాసు నీళ్లు తీసుకోవాలి. ఇంట్లో మనం నలుగురు ఉంటే నలుగురికి, 5 మంది ఉంటే 5 మందికి సరిపడే అన్ని నీళ్లు తీసుకొని అందులోకి అందాజుగా, అంటే ఒక ఇంత అని మనకు తెలిసిపోతుంది మనకు, ఆ ప్రకారంగా మనం ఒక అందాజుగా వేసుకొని ఒక 5 గ్లాసులు ఉన్నాయనుకోండి, ఒక నిండు స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇలా కొంచెం వేసేసుకొని ఒక టీ స్పూన్, నిండు టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఈ విధంగా వేసుకొని బాగా మరగ్గాంచుకొని అందులోకి షుగర్ ఉన్నటువంటి వాళ్ళైతే ఏమీ వేసుకోనవసరం లేదు, అలాగే తాగొచ్చు. అది చాలా టేస్టీగాను రుచికరంగానే ఉంటుంది. షుగర్ లేని వాళ్ళైతే కనుక పటిక బెల్లం కానీ లేదా సాధారణమైనటువంటి అంగట్లో దొరికే బెల్లం కానీ వేసుకొని తాగొచ్చు అనమాట. ఈ విధంగా పటిక బెల్లం కానీ లేదా బెల్లం కానీ వేసుకొని ఉదయం ఒక టీ గ్లాసు, అంటే ఈ టీ గ్లాసు మనము మామూలుగా టీ తాగుతాం కదా, ఆ టీ తాగినప్పుడు మనం వాడుకునేటువంటి ఇది సరిపోతుంది. అలాగే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక టీ గ్లాసు, రాత్రి సాధారణంగా సాయంత్రం పూట మనం కాఫీ తాగుతాం కదా, కాఫీ టీ తాగే సమయానికి ఒక టీ గ్లాసు తాగాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది. అలాగే ఎవరికైనా మీరు బంధువులు వచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చినా కూడా దీని గురించి మిమ్మల్ని అడుగుతారు, ఏది బాగుంది, ఏంటిదని. మీకు మొదటిసారిగా తాగినప్పుడు కొద్దిగా టేస్ట్ డిఫరెంట్గా అనిపిస్తుంది కొంతమందికి, కొంతమందికి ఏమో మామూలుగానే అనిపిస్తుంది. ఎందుకంటే కొంత సహకరిస్తుంది, వాళ్ళ ఇంద్రియాలు సహకరిస్తాయి అట్లాంటి రుచులకి. కొంతమందికి సహకరించకపోయినప్పటికీ ఒక రోజు తాగిన తర్వాత, అంటే ఉదయం మధ్యాహ్నం సాయంత్రం తాగిన తర్వాత నెక్స్ట్ డేకి బాగున్నట్లు అనిపిస్తుంది, బాగుంటుంది. కాకపోతే దీన్ని మనం ఎందుకు తీసుకోవాలంటే ఏం ప్రయోజనాలు ఉంటాయి దీనివల్ల అంటే, ఇది తాగుతూ ఉంటే శరీరంలో రక్తం శుద్ధి పడుతుంది, అలాగే వృద్ధి అవుతూ ఉంటుంది. రెండవది, శారీరక పరంగా ఉన్నటువంటి బలహీనత తగ్గిపోతుంది, నరాల బలహీనత తగ్గిపోతుంది. యువకుల్లో అయితే కనుక వీర్య వృద్ధి బాగా జరుగుతుంది. చిన్నపిల్లల్లో జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది, చాలా హుషారుగా ఉంటారు. ఆ పిల్లలు పనిచేసే తీరు కూడా పెరుగుతుంది. అంటే వాళ్ళు చదువుకునేటువంటి సమయంలో కూడా మెదడు తొందరగా అలిసిపోదు, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. అలాగే చాలా హుషారుగా ఉంటారు. అంటే చదివినటువంటి పాఠాలను కూడా బాగా జ్ఞాపకం పెట్టుకోదగినట్టుగా ఉంటారనమాట. అలాగే స్త్రీలలో కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసినా అలసిపోయినటువంటి పరిస్థితి ఉంటుంది. వృద్ధుల్లో కూడా శక్తియుక్తులు బాగా పెరిగేటట్టుగా ఉంటుంది. అలాగే చర్మం కాంతివంతం అవుతుంది. చర్మ వ్యాధులు ఏవైనా ఉంటే శరీరంలో చర్మ వ్యాధులు తగ్గిపోతాయి. అలాగే వెంట్రుకలు రాలేటువంటి స్థితి ఉన్నటువంటి వాళ్ళకి వెంట్రుకలు రాలకుండా బాగా పెరుగుతాయి. అలాగే శరీరం మూలల్లో ఉన్నటువంటి కొంతమందికి వ్యాధులు ఉంటాయి. అంటే ఈ గజ్జల్లో కానీ, చంకల్లో కానీ, నడుము దగ్గర కానీ పేలేటువంటి గుణం ఉంటుంది. అలాంటి పేలే గుణం పోతుంది. అలాంటి పేలి ఆ మంట కానీ ఇచ్చింగ్ కానీ ఉంటుంది కదా, అలాంటి గుణం లేకుండా పోతుంది. అలా పోవటం వల్ల ఏంటంటే శరీరము సమోష్ణ స్థితికి వస్తుంది. కొంతమందికి ఉష్ణం వల్ల కూడా అలా ఉంటుందన్నమాట. పైగా జీర్ణక్రియకు సంబంధించినటువంటి చాలా అంశాల్లో ఇది బాగా పనిచేస్తుంది. ఆకలి బాగా అవుతుంది, తిన్నది బాగా జీర్ణమవుతుంది. రెండవది కడుపు నొప్పులు కానీ, కడుపులో గ్యాస్ ట్రబుల్ కానీ ఉంటాయి, ఇలాంటివన్నీ లేకుండా పోతాయి. స్త్రీలలో ఉన్నటువంటి సంతాన యోగ్యత పెరుగుతుంది, గర్భకోశం శుద్ధి అవుతుంది. అలాగే వాళ్ళకి ఏవైనా వైట్ డిశ్చార్జ్ కానీ, రెడ్ డిశ్చార్జ్ కానీ ఇలాంటివి అవుతూ ఉంటే కూడా అవి కంట్రోల్ అయిపోతాయి. నడుము భాగము అంటే గర్భాశయ భాగం బాగా శుద్ధి అవుతుంది. ఇలాగా కంటికి సంబంధించినటువంటి జబ్బులు కూడా తగ్గిపోతాయి. అంటే కళ్ళల్లో అటువంటి నీళ్లు కారడము, కళ్ళు ఎప్పుడు మంటలుగా ఉండటం ఇలాంటివి కూడా తగ్గిపోతాయి. ఎందుకు కారణం అంటే ఇది సమోషణం చేస్తుంది. అట్లా ఉష్ణంగాను ఇట్లా చలవగాను లేకుండా ఉంటుంది. అలాగే మనకు జ్వరం వచ్చినప్పుడు ఈ కషాయం పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం తాగినామంటే కూడా జ్వరం పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే 2-3 రోజులు తాగామంటే తీవ్రమైనటువంటి జ్వరాలు తగ్గిపోతాయి. అంటే ఇప్పుడు మలేరియా ఇటువంటివి వచ్చినా కూడా ఈ కషాయం వల్లనే నయం చేసుకోవచ్చు అనమాట. ఇంతేకాకుండా ఇది ఇంటిల్లిపాదికి చాలా ఉపయోగపడుతుంది. ఇంటిల్లిపాది అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి, అంటే 3 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి మనం దీన్ని తాపించవచ్చు, దోషం లేదు. ఒకవేళ 5 సంవత్సరాల పిల్లాడి నుంచి అనుకుంటే మనం ఉదయం ఒక గ్లాసు, సాయంకాలం ఒక గ్లాసు పిల్లలకు తాపించవచ్చు. పెద్దలైతే మధ్యాహ్నం భోంచేసిన తర్వాత కూడా కుదిరితే తాగొచ్చు. తాగాలని నిబంధన ఏం లేదు. ఒకవేళ కుదిరితే, ఎందుకంటే తాగితే మంచిది. మనకు ఇంటి దగ్గరే ఉన్నటువంటి, ఇంటి పట్టునే ఉన్నటువంటి స్త్రీలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే కనుక దీన్ని తాగొచ్చు. లేదు పొద్దున సాయంకాలం కూడా తాగొచ్చు అనమాట. ఇది చాలా అన్ని రకాల ఉపయోగపడుతుంది అనమాట. వృద్ధుల్లో అయితే కనుక దీనిలో అల్జీమర్స్ వస్తుంది కదా, వాళ్ళు ఏదైనా వస్తువు పెట్టి ఒక 35-40 దాటంగానే ఎక్కడో వస్తువు పెట్టి మర్చిపోతుంటాం, లేదా తదనుగుణంగా మనకున్నటువంటి ఒత్తిడి వల్ల కూడా మర్చిపోతుంటాం. అలాంటి మర్చిపోయేటువంటిది లేదా మనిషిని గుర్తుపట్టలేనటువంటి స్థితి కానీ ఇలాంటివన్నీ లేకుండా పోతాయన్నమాట. కాబట్టి చిన్న పిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల వరకు అందరికీ ఉపయోగపడేటువంటి ఈ కషాయాన్ని మీరు తయారు చేసుకోండి. నేను మూలికల పేర్లు కూడా స్క్రీన్ మీద ఇస్తాను. ఒకవేళ మీరు తయారు చేసుకోలేము అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి మన ఆశ్రమం నెంబర్కు మీరు సంప్రదిస్తే నేను మీకు తయారు చేసి ఇంటికి పంపిస్తాను. ఇంటికి పంపించి మీకు వాడే విధానం కూడా చెప్తాను. ఆ విధంగా వాడుకుంటూ ఉంటే ఒక నెల వాడేలోపు మళ్ళీ మీరు దాన్ని ఖచ్చితంగా నాకు కావాలి అని ఫోన్ చేస్తారు. ఎందుకంటే దాంట్లో ఫలితం అంత చక్కగా ఉంటుందన్నమాట. అది గతంలో కూడా నేను చాలామందికి చేశాను. కొంతమంది నిష్ఠూరం ఆడేవాళ్ళు అనమాట. అంటే నేను ఇవ్వక కొంచెం ఆలస్యం అయితే కూడా మధ్యలో కాలక్రమేణా కొంచెము వేరే వేరే ఒత్తిళ్ళు రావటం వల్ల దాన్ని తయారు చేయటం మానేసాం. బట్ ఇప్పుడు ఆశ్రమంలో మనం శిష్య బృందం కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళందరి చేత ఇది తయారు చేయించేసి కావాల్సిన వాళ్ళకి పంపించే ప్రయత్నం చేస్తాము. ఇది కావాల్సిన వారు స్క్రీన్ మీద నెంబర్కి సంప్రదించండి. అలాగే ఈ వీడియోని ఇది అందరికీ షేర్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి, అలాగే మీ స్నేహితులకు షేర్ చేయండి. దీని ద్వారా వాళ్ళకు కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. అలాగే ఈ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కండరాల నొప్పులు, నిస్సత్తువ ఇవన్నీ కూడా దీని ద్వారా తగ్గిపోతాయి. కాబట్టి ఇన్ని రకాల మంచి ఉపయోగాలు ఉన్నటువంటి ఈ కషాయాన్ని తయారు చేసుకోండి లేదా తెప్పించుకొని వాడుకోండి. ఆ రకంగా సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.